హరే కృష్ణ. అందరికీ నమస్కారం. ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణు. తిరుప్పావై పంతొమ్మిదవ పాసురం. குத்து விளக்கெரிய கொட்டுக்கால் கட்டில் மேல் மெத்தென்ற பஞ்சசயனத்தின் மேலேறி கொத்தலர் பூங்குழல் நப்பின்னை கொங்கை மேல் வைத்து கிடந்த மலர் மார்பாவாய் திறவாய் மைத்தடம் கண்ணினாய் நீயுன் மணாளனை எத்தனை போதும் துயிலெழ ஒட்டாய் காண் எத்தனை ஏலும் பிரிவாத்த கில்லாயால் தத்துவமன்று తగవేలోరెంబావాయ్. ఈ పాసురంలో ఆండాల్ తల్లి గోపికల తరపున కృష్ణయ్య దగ్గర ఒక ముఖ్యమైన మాట చెబుతున్నారు. ఓ కృష్ణ, మేము మీ దగ్గరికి బంగారం కోసం రాలేదు, ఆభరణాల కోసం రాలేదు, సుఖాలు సంపదలు కోరడానికి రాలేదు. మాకు కావాల్సింది ఒకటే, మీ సేవ చేయడానికి అవకాశం. తిరుప్పావైలో మొదట గోపికల తలుపు తడతారు, తర్వాత కృష్ణుణ్ణి పొగిడారు, చివరికి అంటున్నారు మాకు మీ దగ్గర ఏమీ వద్దు, మీ సేవే మా వరము. ఇది భక్తి యొక్క శిఖరం. పంతొమ్మిదవ పాసురంలో ఆండాల్ తల్లి మనకి నేర్పింది ఇదే. దేవుణ్ణి ఏదో పొందడానికి కాకుండా దేవునికి చెందిపోవడమే నిజమైన భక్తి. భగవంతుని కృపతో మీ శ్వేత. ధన్యవాదాలు. హరే కృష్ణ.